హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? మంచిగున్నారా? అందరికీ దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. బతుకమ్మ జాతర జరుపుకుంటారు, అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు. అలాగే తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. స్వామివారి ఆశీస్సులు అందరికీ పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మంచి విషయం అయితే స్వామివారు సరస్వతీదేవిగా కటాక్షించే రోజండి ఇది. అలాగే మనలో ఉండే అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానవంతులుగా మార్చే రోజు కూడా ఇదే. ఏంటని చూస్తున్నారా? రండి వీడియోలోకి వెళ్దాం. స్వామివారు బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు పెద్ద శేష వాహనంలో నిన్నటి రోజున అయిపోయింది. ఇవాళ మార్నింగ్ రెండవ చిన్నశేష వాహనంలో వాసుకి రూపంలో కృష్ణుడిగా, గోపాలకృష్ణుడిగా దర్శనమిచ్చి అందరినీ కటాక్షించారు. ఇవాళ రాత్రి జరగబోయే హంస వాహనంలో స్వామివారు స్వయంభుగా సరస్వతీదేవి అలంకారంలో చక్కగా భక్తులనైతే కటాక్షించబోతున్నారు. సరస్వతీదేవి అంటే ఏమి చిహ్నం చెప్పండి? మన చదువుకి, మన సకల విద్యలకి సరస్వతీదేవిని మనము మూలమూర్తిగా చెప్పుకుంటాం. ఆ సరస్వతీదేవిగా స్వామివారు అందరినీ, భక్తులందరినీ అజ్ఞానాన్ని పోగొట్టి వాళ్ళలో ఉండే విజ్ఞానాన్ని పైకి తెలిపే అవతారముగా ఇవాళ సరస్వతి దేవి రూపంలో స్వామివారు అయితే అనుగ్రహిస్తున్నారు. ఇంకా మీకు జనరల్గా హంస గురించి తెలుసా? రాజహంస. హంస అనేది సరస్వతీదేవి వాహనం. మీరు సినిమాల్లో అంతా చూసింటారు, సరస్వతీదేవి హంస మీద కూర్చున్నట్టుగా బ్రహ్మ సరస్వతులు. ఆ హంస వాహనం మీద స్వామివారు చక్కగా సరస్వతీదేవి అలంకారంతో మనకి దర్శనం అయితే ఇస్తారు. ఆ హంస దేనికి చిహ్నమో తెలుసా? మనలో ఉండే అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని వికసించే తత్వానికి చిహ్నం అన్నమాట. హంసకి ఇంకొక ప్రత్యేక గుణం ఉంది. పాలను నీళ్లను కలిపి పెడితే పాలను మాత్రం చక్కగా తాగుతుంది, నీళ్ళను అలాగే వదిలేస్తుంది. అలాగే మనలో ఉండే చెడుని అంతా కూడా తీసేసి మంచిని మాత్రమే వికసించేలా మనలో చేసేది ఒక్క హంసకు మాత్రమే ఉందన్నమాట. అటువంటి హంస మీద స్వామివారు సరస్వతీదేవిగా కటాక్షించి మనకి విద్య, సకల విద్యలను కలిగేలా చేసి మనల్ని అనుగ్రహించబోతున్నారు. ఎవ్వరు కూడా దాన్ని చూడకుండా ఉండకండి. ప్రతి ఒక్కరూ ఇవాళ నైట్ అయితే వాహనం అయితే దర్శించుకోండి. చాలామందికి తెలియకపోవచ్చు బ్రహ్మోత్సవాలు, వాటి గురించి వాటి అవగాహన లేకుండా పోవచ్చు. లేకపోయినా ఇక మీదట తెలుసుకోండి. తిరుమల బ్రహ్మోత్సవాల్లో స్వామివారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలో మనకైతే చక్కగా అర్థవంతంగా మా స్వామి అలంకారం ఒక్కొక్కటి కూడా మనకు జీవితంలో ఒక్కొక్కటి ఒక్కొక్క అర్థాన్ని తెలిపేదిగా ఉంటుంది. ఇవాళ చదువుల తల్లిగా మనలో మనకి విద్యని జ్ఞానాన్ని ప్రసాదించే తల్లిగా స్వామివారు మనకు దర్శనమిస్తారు. అలాగే పిల్లలు, చదువుకునే పిల్లలు కానీ, ఏదైనా ఉద్యోగం చేసే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు కానీ, ఇంకేదైనా అవకాశం అంటే సకల కళలు విద్యల కోసం ఎవరైనా ఎదురు చూస్తూ ఉంటే స్వామివారిని ఇవాళ దర్శించుకోండి. స్వామివారి చూపు మన మీద పరిపూర్ణంగా ఉంటుంది. స్వామివారు మనల్ని చూస్తూ మనల్ని చక్కగా కటాక్షిస్తారు. ఈ రోజున ఎవరు మిస్ అవ్వద్దండి. దగ్గరలో ఉన్నవారైతే స్వామివారి దగ్గర వెళ్ళి చూడండి.
ఇక దూరభారము ఎక్కడైనా వెళ్ళలేని వాళ్ళు అనుకుంటే టీవీలో తప్పు చక్కకుండా పెడుతున్నారు కదా ఎస్వీబీసీ వాళ్ళు లైవ్. అలా స్వామిని అక్కడ అట్టే చూడండి. ఏదో ఫోన్లలోనూ టీవీల్లోనూ కాలం గడపకుండా టీవీలో కూడా ఇట్లాంటి మంచి విషయాన్ని చూడండి. ఈ 9 రోజులు మీకు ఎంత వీలైనంత అంత వీలైతే గోవింద నామాలు చదవండి. స్వామికి అత్యంత ప్రీతికరం అన్నమాట. స్వామి ఆశీర్వాదం మన మీద అట్టే ఉంటుంది. మనం ఏమనుకున్నా ఇట్టే నెరవేరిపోతుంది. ఈ 9 రోజులు కూడా స్వామి మన చెంతనే ఉంటారు. మీరు ఎంత కష్టపడి మూల విరాట్ని చూడాలనుకున్నా మూల విరాట్ యొక్క ఆకృతి స్వరూపమే ఆత్మస్పర్శ ఈ ఉత్సవమూర్తిలో ఉంటుంది. ఈ ఉత్సవమూర్తిలో శక్తి అంతా ఉంటుంది. స్వామివారు లోపల కాకుండా బయటనే మనల్ని అంతా చూస్తూ ప్రజలందరినీ చూస్తూ కటాక్షిస్తూ ఉన్న మంచి 9 రోజులు ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. తప్పకుండా స్వామివారి వాహనము తప్పకుండా చూడండి. ముఖ్యంగా ఈరోజు చదువుకునే పిల్లలు, పెద్దవాళ్ళు తప్పకుండా దర్శించుకోండి. మనకు మంచేదో చెడేదో గ్రహించగలిగే జ్ఞానం అయితే వస్తుంది. చదువుకున్న పిల్లలకి చదువు మీద ఇంట్రెస్టు, అంటే చదివింది గుర్తుండట్లేదు అట్లాంటివి చెప్తూ ఉంటారు కదా, అటువంటివి ఏమీ లేకుండా స్వామివారిని దర్శించుకో మీ పిల్లలకి మీరు చెప్పండి. దేవుడికి దండం పెట్టినన్నా ఇవాళ వాహనము దేవుని దర్శించుకుంటే మంచిది అని మీ పిల్లలకి మీరు చెప్పండి. ఇంకా పెద్దవాళ్ళు తప్పకుండా చూడండి. ఒక అర్ధ గంట స్వామివారిని ఇవాళ రాత్రి 8:30 నుంచి టీవీలో అయితే మీకు చూపిస్తూ ఉంటారు. రాత్రి 9:30 10 దాకా వస్తూ ఉంటుంది. ఏవి ఆ పనులు ఈ పనులు హడావిడిలో ఉండకుండా కాసేపు దేవుడి కోసం సమయం అయితే కేటాయించండి. తప్పకుండా స్వామి సరస్వతీదేవి అలంకారంలో ఇచ్చే ఈ వాహన సేవని ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి. స్వామి ఆశీర్వాదం అయితే పొందండి. ఓకేనా ఫ్రెండ్స్? పిల్లలందరికీ కూడా చెప్పండి, పెద్దవాళ్ళందరూ కూడా స్వామి ఆశీర్వాదం అయితే పొందండి. వీలైతే దగ్గరున్న వాళ్ళైతే ప్రతిరోజు కూడా వెళ్ళి స్వామిని లైవ్లో దర్శించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ చెప్పండి. ఓకేనా? సరస్వతీదేవి ఆశీర్వాదం మీకు పరిపూర్ణంగా ఉంటుంది. Bye friends.